కోరికలు తీర్చే కొంగు బంగారం తల్లి సమ్మక్క వనం నుంచి జనంలోకి సాయంత్రం 6 గంటలకు రానుంది. చిలకలగట్టు దండకారుణ్యంలో ఆదివాసీ పూజారులు పూజలు చేసి సమ్మక్కను తీసుకొస్తారు. చిలకలగట్టు వద్ద ఏర్పాట్లపై మరింత సమాచారాన్ని ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రతినిధి పొన్నగంటి స్వామి అందిస్తారు.
మేడారంలో సమ్మక్క, పగిడిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మ అందరూ గద్దెల వద్ద చేరుకున్న తర్వాత మేడారంలోని కూడా జాతర అంతా ఒక పవిత్రంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇవాళ మొదటి ఘట్టంగా చూసుకోవచ్చు. మొదటి ఘట్టంగా మొత్తం కన్నెపల్లి నుంచి సారలమ్మ వస్తుంది. సారలమ్మ సాయంత్రం 6 గంటల నుంచి గద్దెల వద్దకు చేరుకున్న నేపథ్యం అవుతుంది. అదేవిధంగా చూసుకుంటే సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల లోపు కూడా మనం ఫస్ట్ సిలకల గట్టు దగ్గర ఉన్నాం. సిలకల గట్టు దగ్గర నుంచి సమ్మక్క ఇదే స్థలం నుంచి వస్తుంది. సమ్మక్క ఇక చూసుకోవచ్చు, భారీ బందోబస్తు నడుమ కూడా సమ్మక్క గద్దెల వద్ద, ఆ గద్దెల నుంచి ఇక్కడ అంటే చిలకల గట్టు నుంచి కూడా సమ్మక్క వస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఇక్కడ ఎత్తైన కొండలు ఉంటున్నాయి. ఆ కొండల మధ్య నుంచి ఆ సమ్మక్క వస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఇది చిలకల గట్టుగా పేరుంది. చిలకల గట్టు నుంచి కూడా ఆ సమ్మక్క వచ్చే నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే సమ్మక్క రాకతోని కూడా చాలా వరకు పోలీస్ శాఖ అప్రమత్తం ఉంది. సమ్మక్క ఆ చిలకల గట్టు నుంచి రాకతో కూడా సమ్మక్క వచ్చే అటప్పుడు కూడా చాలా శబ్దాలతోని కూడా సమ్మక్క పూజలతో పాటు కూడా సమ్మక్కను తీసుకొచ్చడానికి కూడా అప్పటి వరకు సమ్మక్కతోని పాటు కూడా ఒక పెద్ద పులి ఉంటుందని చెప్తున్నారు. అక్కడ పెద్ద పులితో పాటు కూడా సమ్మక్క పూజారులను కూడా సమ్మక్కను తీసుకొచ్చేటప్పుడు కూడా చాలా అడవి మల్లెల వాసన కూడా వస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే చాలా వరకు చూసుకోవచ్చు శబ్దాలు బాంబులతోని కూడా తుపాకీ శబ్దాలతో అతి వేగంగా కూడా సమ్మక్కనైతే చిలకల గట్టు నుంచి గద్దెల వద్దకు తీసుకుపోతుంటారు. సమ్మక్కను కూడా తీసుకుపోయేటప్పుడు కూడా ఆదివాసీ పూజారులు సమ్మక్క పూజారులకైతే స్పృహ ఉండకుండా ఉంటుంది. ఎందుకంటే స్పృహ కోల్పోయి కూడా వాళ్ళు ఆ సమ్మక్కను తీసుకుపోయేటప్పుడు కూడా ఎవరు ఎట్లా ఉంటారో కూడా తెలియదు. ఎందుకంటే సమ్మక్క మొత్తము విలవేల్పు దైవంగా ఆదివాసు కొలువైన దీపంగా కూడా కొలిచే నేపథ్యం అయితే ఉంది. చిలకల గట్టుగుడు నుంచి అక్కడ నుంచి వచ్చేటప్పుడు కూడా పెద్ద పులి శబ్దం అయితే ఎట్లా ఉంటుందో అట్లా చేస్తేనే పెద్ద పులి వెనుక ఉంటుంది. పెద్ద పులి అంటే సమ్మక్కను తీసుకుపోయి గద్దెల వరకు తీసుకుపోయేంత వరకు కూడా పెద్ద పులి అరుపులతోని కూడా చిలకల గట్టు మీద ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే సురక్షితంగా సమ్మక్కను గద్దెల వద్దకు చేర్చిన తర్వాతనే పెద్ద పులి అరణ్యంలోకి పోతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ వరకు చాలా వరకు చూసుకోవచ్చు, సమ్మక్క వచ్చేటప్పుడు కూడా అడవి మల్లెల వాసన వస్తుంది. సమ్మక్క గద్దెల వరకు చేరేంత వరకు కూడా సువాసనతో కూడిన ఆ వాసన వస్తుందని చెప్తున్నారు. వెనుకటి నుంచి ఆదివాసుల నుంచి మొదలుకుంటే 12వ శతాబ్దం నుంచి ఇప్పటి వరకు కూడా సమ్మక్క పూజలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇప్పుడు సమ్మక్క సారక్క గద్దెల వద్ద వచ్చిన తర్వాత అంగరంగ వైభవంగా 30వ తారీఖు నాడు కూడా పూర్తి జాతర ఉంటుందని చెప్తున్నారు. ఇప్పటికైతే ప్రస్తుతం మనం ఈ గద్దెల వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, గద్దెల నుంచి ఇక్కడ చాలా భారీ బందోబస్తున్నారు. ఇక్కడ ఆ గేట్లు కూడా ఓపెన్ చేయకుండా కూడా ఈ అరణ్యం నుంచి వచ్చే దారిలో కూడా ఏది ఏమైనప్పుడు కూడా ఇక్కడ అరుపులతోని ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే పెద్ద పులి శబ్దాలతో కావచ్చు, పెద్ద పులి ఆ అరుపులతోని కావచ్చు, ఇక్కడి నుంచే వస్తుందని చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇది చిలకల గట్టు, ఇది ఎత్తైన కొండలు, అటుపక్క కీకారణ్యం ఉంటుంది. అక్కడ నుంచి సమ్మక్కను తీసుకొచ్చి గద్దెల వద్ద ఆ పూజారులు అయితే నిలిపే ప్రయత్నము ఇప్పుడు 10 గంటల వరకు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ భక్తులు చాలా వరకు కూడా ఉన్నారు. ఆ భక్తులు ఇక్కడ సమ్మక్క తల్లికి మొక్కులు చెల్లిస్తేనే మాకు ఆరాధ్య దైవంగా కొలువు తీరుతుందని చెప్తారు. సమ్మక్క నుంచి ఒకసారి మాట్లాడే ప్రయత్నం. చెప్పమ్మా, ఎక్కడికి వచ్చారు మీరు? ఎక్కడున్నారు మీరు?
జాతర మేడారం తల్లికాడికి ఇక్కడనే ఉన్నాం, జంపన్న అక్కడ.
ఎక్కడున్నారు మీరు? ఎట్లా ఉంది? ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది వరంగల్ బొమ్మకల్లు.
బొమ్మకల్లు. మీరు చెప్పమ్మా.
సేమ్ వరంగల్ డిస్ట్రిక్టే మాది కూడా.
ఓకే, చెప్పండి, మీకు ఇక్కడ కోరికలు ఎట్లా ఉన్నాయి, తీరుతుందా?
బాగానే
నేను ఫస్ట్ టైం రావడం, నాకు అంత తెలీదు, చూడాలి ఎట్లుంటుంది ఏంది అనేది. అందరు చెప్తుంటే నాకు నమ్మకం వస్తుంది, అన్నీ చూస్తుంటే అమ్మవారి మహిమ కూడా తెలుస్తుంది, కొత్తగా అనిపిస్తుంది. చూడాలి, ఒకవేళ నేను ఇట్లనే మంచిగా ఉంటే ప్రతి జాతరకి వస్తా అని కూడా అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు ఈ జనాలను చూస్తే నీకు ఏమనిపిస్తుంది?
బాగుందని.
చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఎప్పుడు ఇంతమంది జనాలను ఏ జాతరలో చూసింది లేదు, షాక్ అవుతున్నా ఇంత పవర్ఫుల్లా ఏంది అని అనమాట.
రైట్, ఇప్పుడు మనం చిన్న పిల్లలతో కూడా చూస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ ప్రస్తుతానికైతే చాలా వరకు కూడా ఆ చిన్న పిల్లలు అంటే వృద్ధుల నుంచి మొదలుకుంటే చిన్న పిల్లల వరకు కూడా సమ్మక్క సారలక్కను దర్శించుకోవాలని చెప్పి కూడా ఇక్కడ మేడారం వచ్చిన నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే గ్రామాలను వదిలి, పట్టణాలను వదిలి ఈ కీకారణ్యం మేడారం జాతరకు వచ్చి కూడా సమ్మక్క సారక్క తల్లులను దర్శించుకోవాలని చెప్పి కూడా వాళ్ళైతే వేచి చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ సమ్మక్క గద్దెల మీద సమ్మక్క వచ్చే పగిడి మన సమ్మక్క చిలకల గట్టు దగ్గర ఉన్నాము. చాలా వరకు ఈడ చూస్తుంటే మాత్రము ఎందుకంటే సమ్మక్క రాకతో కూడా భక్తులంతా వేస్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ సమ్మక్క ఎప్పుడా ఎప్పుడా అప్పుడా అని చూస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే చిలకల గట్టు నుంచి కూడా సమ్మక్క, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? మేము
వరంగల్ సార్, మాది వరంగల్.
ఎట్లా ఎప్పటికి వస్తావు?
ఎప్పటికీ ప్రతి సంవత్సరం రెండేళ్ళకు ఒకసారి వారం రోజులు ఇక్కడే ఉంటాం. ఆ తల్లి సమ్మవ్వ సారవ్వ దయ వలన అందరినీ చల్లగా ఉంచుతుంది, అందరినీ ఇల్లు చేరుస్తుంది, సంబరంతో పోతాం సార్.
గతంలో కంటే ఈసారి ఎట్లా ఉంది?
ఈసారి ఇంకా బాగుంది, చాలా బాగుంది.
సమ్మక్క ఎట్లా వస్తుంది? ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఉన్నాం మనం?
తల్లి గద్దె తల్లి బిడ్డ వస్తుంది ఇవాళ, రేపు తల్లి వస్తుంది. చిలకల గట్టు కాడున్నాం, చిలకల గట్టు నుంచి ఇవాళ బిడ్డను తోలుతుంది తల్లి, రేపు వస్తుంది.
ఓకే, మొత్తానికైతే సమ్మక్క సారలమ్మ ఇక్కడ ఇగో చిన్నపిల్లలు కూడా, చిన్నపిల్లలు సైతం కూడా,
సమ్మక్క సారక్క జై.
సమ్మక్క సారల జై,
చిన్నపిల్లలు సైతం. ఓకే, ఇక్కడ చిన్నపిల్లలు కూడా మొదలుకుంటే ఇక్కడికి సమ్మక్క తల్లిని దర్శించుకోవడానికి చిన్న పిల్లలతో మొదలుకుంటే వృద్ధాపుల వరకు కూడా, అంటే చాలా వరకు కూడా పట్టణాల నుంచి పల్లెల నుంచి ఇక్కడికైతే వస్తున్న నేపథ్యం అయితే ఉంది.
సమ్మక్క సారల తల్లి జై.
ప్రస్తుతానికైతే సారక్క రానున్న నేపథ్యం అయితే ఉంది. సమ్మక్క కొరకైతే ఎప్పుడో అప్పుడో అని చెప్పి కూడా చిలకల గట్టు దగ్గర సమ్మక్క ఆ దర్వాజా కాడ, అంటే వన ప్రవేశం నుంచి వెళ్ళే ప్రవేశం నుంచి మనం ఇక్కడైతే భక్తులను చూస్తున్నాం. ప్రస్తుతానికైతే ఇక్కడి నుంచి మనం metro tv ప్రజా భక్తుల నుంచి మాట్లాడే ప్రయత్నం చేశాం. ఇక్కడ లక్షలు కాదు, వేలు కాదు, కోట్లాది జనాలు ఇప్పటికే చేరుకున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎటు చూసినా 5 కిలోమీటర్ల దూరంలో కూడా గుడారాలు వేసుకొని ఇసుక పోతే రాలనంత జనం కూడా ఇప్పటికే మొదటి ఘట్టంలో ఇట్లుంటే ఇంకా చివరి వరకు ఎట్లుండాలని చెప్పి కూడా భక్తులంతా ఆశ్చర్యపోయే పరిస్థితి ఉంది. కానీ ఎప్పటికీ సమ్మక్క సారక్క దీవెనతోనే ఇంత అంతింత కాదు ఎంతైనా ఇక్కడి సమ్మక్కను దర్శించుకోవాలని చెప్పి కూడా భక్తులు కోరుకున్న పరిస్థితి ఉంది. ఇదే ఓవరాల్గా చూసుకుంటే సమ్మక్క రావడానికైతే వేస్ట్ చేస్తున్న పరిస్థితి.